జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ సూతమహర్షి సౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు మహర్షి చెప్తూ ఉన్నాడు ఓ మహర్షులారా పరీక్షిత్తు ధర్మదేవతకు లోపించినటువంటి మూడు పాదములను సమకూర్చి గోమాతను ఓదార్చి ఇక తన తాతగారైనటువంటి ధర్మరాజు తనకిచ్చినటువంటి సింహాసనాన్ని పితామహేన ఉపన్యస్తం ఆ సింహాసనాన్ని అధిష్ఠించి హస్తిన ద్వారా రాజ్యాన్నంతటిని కూడా బ్రహ్మాండముగా పరిపాలన చేస్తూ ఉన్నాడు పరీక్షిత్తు ఓ మహర్షులారా ఆ పరీక్షిన్నరేంద్రుడి రాజ్యపాలన ప్రభావం వల్లనే ఇప్పుడు మీరంతా కూడా యుయం సత్రాయ దీక్షిత సత్రయాగము చేయగలుగుతున్నారు ఓ మహర్షులారా పరీక్షిత్తు గర్భములో ఉన్నప్పుడు అశ్వత్థామ వేసినటువంటి అస్త్రము తనని కాల్చివేస్తున్నా సరే అనుగ్రహాత్ భగవత కృష్ణస్య అద్భుతకర్మణ అద్భుతమైనటువంటి కృష్ణానుగ్రహం వల్ల ఆ పరీక్షిత్తు ఆ అస్త్ర ప్రభావము వల్ల కూడా దగ్ధము కాలేదు అంతేకాదు ఓ మహర్షులారా పరీక్షిత్తు ఆ తర్వాత ఇప్పుడు సంపూర్ణముగా భగవదర్పిత ఆశయ మనోవ్యాపారములన్నీ భగవదర్పితం చేసి రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత పరీక్ష నరేంద్రుడు తనకు బ్రాహ్మణ శాపము ఉందని దానివలన తక్షకుడు తప్పకుండా కాటేస్తాడని తెలిసినా పరీక్ష నరేంద్రుడు భయపడలేదు సకల దేహ సంబంధాలన్నీ త్యజించి వైయాశకే వ్యాసతనయుడైనటువంటి శ్రీశుకుల వారికి శిష్యుడై భగవాను ఎందు మనస్సునంతా నిలిపి ఆ నరేంద్రుడు గంగాయాం స్వం కలేవరం తన శరీరాన్ని గంగలో పరిత్యజించాడు ఓ మహర్షులారా ఎవరెవరైతే హరి వార్తలెరుగు వారికి హరి పదములు తలచువానికి అనవరతంబున్ హరి కథలు వినడి వారికి మరణాగత మోహ సంభ్రమము లేదు అనఘా సత్ సంభ్రమ అంతకాలేపి స్మరతా తత్పదాంబుజం ఈ రకంగా శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమైనటువంటి కథలను వినటం వల్ల శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య గుణానుభవం చేయటం వల్ల శ్రీమన్నారాయణుని యొక్క దివ్య గుణములను సంకీర్తన చేయటం వల్ల అవసాన దిశలో కూడా తొట్టుపాటు అంటే భయము కలగనే కలగదు ఆ రకంగానే పరీక్షిత్తు కూడా తన మరణానికి భయపడలేదు అంటూ సూత మహర్షి సౌనకాది మహర్షులందరికీ పరీక్షిత్తు యొక్క వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటిని విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ